Welcome to Sri Lakshmi Saree Center అండి. లక్ష్మీ శారీ సెంటర్ నుంచి అయితే కనుక ఇప్పుడు ఒక ఫ్యాబ్రిక్ వీడియో అయితే మేము ముందుకు తెస్తున్నామండి. ముందుగా అయితే మా షాప్ అడ్రస్ వచ్చేసరికి శ్రీ లక్ష్మీ శారీ సెంటర్, షాప్ నెంబర్ 59, 60 వచ్చి ఫ్యాబ్రిక్స్ అండి. అలాగే శారీస్ వచ్చి షాప్ నెంబర్ 22, వైష్ణవి కాంప్లెక్స్, best price opposite, గుంటూరు అండి. ముందుగా అయితే ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ టచ్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందుతుందండి. నోటిఫికేషన్ అయితే వస్తుంది మీకు. వీడియోకి వెళ్దామండి. ఇప్పుడు మీకు చూపించే ఐటమ్ అయితే కనుక ఫ్యాబ్రిక్స్ ఐటమ్ అండి. ఇదైతే కనుక బబుల్ నెట్ విత్ సీక్వెన్స్ work అయితే వస్తుంది కంప్లీట్గా. చూడండి, మీకు అర్థమవుతుంది కదా. మీకు వీడియోలో చూపించే కలర్ అయితే కనుక ఇది రేడియం కనకాంబరం కలర్ అండి. బట్ మీకు ఇదైతే పింక్ లాగా పడుతుంది కలర్ షేడ్ అయితే కనుక. ఇది వచ్చేసరికి మీకు గజంన్నర పన్నా అయితే వస్తుందండి. పెద్ద పన్నా, చాలా బాగుంటుందండి. లాంగ్ ఫ్రాక్స్కి, శారీస్కి అలా యూస్ చేసుకుంటారు. మీటర్ వచ్చేసరికి ఇది ప్రీవియస్ 350 అలా అమ్మిన ఐటమ్ అండి. మీకు ఇప్పుడు ఆఫర్ వచ్చేసరికి కేవలం మీటర్ వచ్చేసరికి 200 పడుతుందండి. షిప్పింగ్ అయితే సపరేట్ పడుతుంది. దీంట్లో అయితే కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. దీంట్లో కలర్స్ వచ్చేసరికి ఇది లక్స్ గ్రీన్ వస్తుంది. లాంగ్ ఫ్రాక్స్కి అసలు చాలా బాగుంటాయండి ఇవైతే కనుక. చూడండి, gold colour, light baby pink అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇది లైట్
యాష్ కలర్.
పిస్తా గ్రీన్ కలర్, లైట్ యాష్ కలర్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా క్లాసీగా ఉంటుంది. ఫ్రూటీ మ్యాచింగ్ అయితే వస్తుందండి. Sky blue, peach colour, ash colour అండి ఇదైతే కనుక. చూడండి, లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంటుందండి ఐటమ్. ఇదైతే బబుల్ నెట్ అండి. ఐటమ్ వచ్చేసరికి రెడ్ కలర్, సిల్వర్, ఇదైతే కనుక లక్స్ గ్రీన్ వస్తుందండి కలర్ కాంబినేషన్ అయితే కనుక. దీంట్లో మీకు చూపించేది ఏదైనా కానీ మీ మీటర్ వచ్చేసరికి 200 పడుతుంది. కాస్ట్ వచ్చేసరికి లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి. తొందరగా మీరు ఎవరికైతే ఐటమ్ కావాలో మీరు ఫస్ట్ అయితే కనుక బుక్ చేసుకోవచ్చు. చూడండి, కలర్స్ అన్నీ చూపించాను మీకైతే కనుక. మా షాప్ అడ్రస్ వచ్చేసరికి శ్రీ లక్ష్మీ శారీ సెంటర్, షాప్ నెంబర్ 59, 60 వచ్చి ఫ్యాబ్రిక్స్ అండి. అలాగే శారీస్ వచ్చి షాప్ నెంబర్ 22, వైష్ణవి కాంప్లెక్స్, best price opposite, గుంటూరు అండి. లాంగ్ ఫ్రాక్స్కి చాలా బాగుంటుందండి. ఈ అవకాశం అయితే ఎవరు మిస్ కావద్దు. మంచి ఆఫర్. Thank you.